ప్రేమ కలిగి సత్యం చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పుణ్యనామమును బట్టి మీ అందరికీ సర్వశుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు ఒక ఆలోచనాత్మకమైనటువంటి మాటలు మనం విందాం. నేను చెప్పబోతున్నటువంటి మాటలు ప్రతి క్రైస్తవుడు, ప్రతి భారతీయుడు గ్రహించవలసిందిగా కోరుచున్నాను. ఈ భాష తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిందిగా నా మనవి. అదేమిటి అని మనం ఆలోచిస్తే, భారతదేశంలో మరి జీవిస్తున్నటువంటి మనం, మన మన ప్రాంతాల్లో జీవిస్తున్నటువంటి మనం, ఎదటి వ్యక్తుల్ని మనం పిలిచినప్పుడు, ఎదటి వ్యక్తుల్ని మనం ఎదుర్కోబోతున్నప్పుడు, ఎదటి వ్యక్తిని మనం పలకరించేటప్పుడు ఏ విధంగా సంబోధించాలి, ఏ విధంగా ఒకరిని ఒకరు సంబోధించుకోవాలి అనేటటువంటి ఆలోచన మనం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ముఖ్యంగా క్రైస్తవులు. ఏమండి, ఇది ఎందుకు మన నేను చెప్తున్నానంటే, ఈరోజు ఆ యూట్యూబ్లో అనేకమైనటువంటి టీవీ ఛానల్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఏమండి, అందులో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, వేరే వేరే మరి లెర్నింగ్ ఇచ్చేటటువంటి క్లాసులు చెప్పేటటువంటి యూట్యూబ్ ఛానల్లో ఎన్నో కొన్ని వందలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అందులో మరి చిన్నవారి నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఎంటర్టైన్మెంట్ కోరుకునేటటువంటి వారిలో వారికి ఉన్నటువంటి టయాన్ని ఆ విధంగా కాలక్షేపం చేసుకునేటటువంటి వారిలో ఒక ఛానల్ ఉంటుందండి, ఫన్మోజీ. ఈ ఫన్మోజీని నడిపిస్తున్నటువంటి ఆ యొక్క సహోదరుడి పేరు సాయి కిరణ్. ఈ మధ్యలో రీసెంట్గా మ్యారేజ్ కూడా చేసుకున్నట్టున్నాడు. మరి కంగ్రాచులేషన్స్ ఆ సహోదరుడికి. అయితే ఆ సహోదరుడు కొత్తగా ఒక మరొక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో చిన్న చిన్న షార్ట్లు పెడుతూ ఉంటాడు. ఆ అది ఏం పెట్టాడు అన్నది మీకు చూపిస్తూ ఉంటాడు.
ఆ ప్రభువు నిన్ను చల్లగా చూస్తాడు my son. స్వామి శరణం ఫాదర్.
చూశారు కదండి, ఆ ఆ వీడియో చూడగానే ఒక ఫన్నీ, ఒక ఆశాస్పదంగా, ఒక అపహాసం చేసే విధంగా ఎలా ఉందో. ఇంతకీ మనం ఏం నేర్చుకోవాలి? భారతీయులుగా భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టుగా అన్ని మతాలు కలుసుకొని ఒకే దేశంలో మనం జీవిస్తున్నటువంటి వారుగా, తెల్లారితే ఒకరి మొహాలు ఒకరు చూసుకునేటటువంటి వారుగా, ఒకరు ఎదురవుతే మనం ఏమని సంబోధించాలి? ఈ రోజు నాడు చాలా మంది ఇంగ్లీష్లో మాట్లాడుతూ అది మార్నింగ్ సమయంలో ఎదురవుతుంటే వెరీ గుడ్ మార్నింగ్ అంటాం, ఈవినింగ్ సమయంలో మీట్ అయితే వెరీ గుడ్ ఈవినింగ్ అని చేసి పలకరించుకుంటూ ఉంటారు. అది సహజం. అయితే సామాన్యంగా ఒక సహోదరుడు ఒక సహోదరుడిని పలకరించడానికి వచ్చినప్పుడు ఏ విధంగా పలకరించుకునేవారు మన పూర్వీకులు? మన భారతదేశానికి ఉన్నటువంటి నానుడి ఏంటి అని చేసి మనం ఆలోచిస్తే, నమస్కారం అండి, నమస్తే అండి అని చేసి పలకరించుకుంటారు. ఇప్పుడు కూడా అండి తెలంగాణ ప్రాంతంలో ఒకర ఒక సహోదరుడు మరొక సహోదరుడు కలుసుకున్నప్పుడు నమస్తే అన్న అని చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, మరి అలాంటిది ఈ రోజు నాడు ఒక టీవీ ఛానల్లో యాంకరింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి క్రాంతి, ఏమంటే కేఆర్ టీవీ ఛానల్ అండి.
క్రాంతి అనేటటువంటి ఒక యాంకర్ మరి పాస్టర్ని ప్రశ్నిస్తున్నప్పుడు మరి వాస్తవానికి ఆలోచిస్తే ఈ పాస్టర్కి బుద్ధి లేదు, ఆ యాంకర్కి బుద్ధి లేదండి. ఎందుకు బుద్ధి లేదు అంటున్నానంటే బుద్ధి కలిగినటువంటి విధంగా వారు మాట్లాడుకోవట్లేదు అక్కడ.
Praise the Lord.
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 జై శ్రీరామ్.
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 Praise the Lord.
జై Shriram.
Praise the Lord.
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 జై శ్రీరామ్.
Praise the Lord.
జై Shri Anjaneyam.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
జై Shri Anjaneyam.
Praise the Lord.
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 మీరు సెక్యులర్ ఇండియనా లేకపోతే బిలాంగ్స్ టు క్రిస్టియనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నో డౌట్. జై శ్రీరామ్.
అది చర్చి కాదు, అది ఒక దేవాలయం కాదు, ఒక టీవీ ఛానల్. ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు ఇంటర్వ్యూ చేసేటటువంటి ఆయన ఏ విధంగా ప సంబోధించాలి, ఏ విధంగా పలకరించాలి, ఇంటర్వ్యూ ఇస్తున్నటువంటి వ్యక్తి ఏ విధంగా పల సంబోధించాలి, ఏ విధంగా పలకరించాలి అనేటటువంటి ఆలోచన లేక ఆ యాంకరు జై శ్రీరామ్ అంటే ఇతనేమో ప్రైజ్ లెటర్ చెప్పడం, ఏమండి అతనేమో మరొక పేరు పెట్టి పిలుస్తుంటే ఇతను ప్రైజ్ లెటర్ చెప్పడం. ఆ వీడియో అలా ఉంటే మరొక వీడియో ఈ మధ్య ఈ మధ్యలోనే మరి త్వరలోనే రిలీజ్ అవుతుందేమో, ఇందాక ప్రోమో ఒకటి చూసానండి. అందులో కూడా ఆ ఇతనేమో జై శ్రీరామ్ అంటే ఆ పాస్టర్ అనేటటువంటి వ్యక్తి కూడా జై శ్రీరామ్ అంటాం. ఏమండి, అది దేవాలయం కాదు, అది ఒక చర్చ్ కాదు. ఒక దేవాలయం కానీ ఒక చర్చు కాలేనటువంటి ఒక టీవీ ఛానల్లో ఈ విధంగా సమాజానికి మీకు మీకు మీరు నేర్పించేది ఏంటి? ఏమండి, ఒక పాస్టర్గా నువ్వు నేర్పించేది ఏంటి? ఒక టీవీ ఛానల్లో నడిపిస్తున్నటువంటి లేదంటే యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి వ్యక్తిగా నువ్వు మా సమాజానికి ఇచ్చేటటువంటిది ఏంటి? అంటే సమాజంలో మత ఘర్షణలు రేపడానిక ఈ మతం వారికి ఆ మతం వారికి ఆ మంట పుట్టించి వారిలో ఒక విద్వేషాన్ని రగిల్చి ఆ సమాజానికి మీరు ఏం నేర్పించాలనుకుంటున్నారు? ఏమండి, ఒక తమిళనాడు వెళ్ళిపోయాం అనుకోండి, వణక్కం అన్న అంటారు. వణక్కం అంటే వందనాలు అని, వందనాలు అన్నా అని చేసి పలకరించుకుంటూ ఉంటారు. ఒక పంజాబీ వెళ్ళిపోతే అక్కడ సస్త్రికాల్ సస్త్రికాల్ అని చేసి సంబోధించుకుంటూ ఉంటారు. అంటే శుభం జరగాలని, మంచి జరగాలని. ఏమండి, ఒక ముస్లిం సహోదరుని కలుసుకుంటే సలాం అలైకుం అంటారు. అది కూడా తప్పేం కాదండి, వందనాలనే. ఏమండి, మనం ఒక విమానం ఎక్కుతున్నాం అనుకోండి, ఒక విమానం మనం ప్రయాణం చేస్తూ ఒక విమానం ఎక్కుతుంటే ఆ విమానం మెట్ల దగ్గర గేట్ పక్కన ఎయిర్ హోస్టర్స్ ఉంటారండి. ఎయిర్ హోస్టర్స్ ఉంటారు. మీరు ఎయిర్ ఇండియా కానీ ఫ్లైట్ జెట్ కానీ మన ఇండియాలో ఏ ఒక్క జెట్ ఎయిర్ప్లేన్ ఎక్కండి, ఎక్కినప్పుడు వారు ఏమని సంబోధిస్తారని మనం వెళ్ళగానే వారు ఏమని పలకరిస్తారు? నమస్కారం అండి అంటూ ఉంటారు. నమస్కారం. ఇది పద్ధతి. భారతదేశంలో ఒక సహోదరుడు ఒక సహోదరుడు కలుసుకున్నప్పుడు పలకరించుకునేటటువంటి పద్ధతి ఇది.
అంతే తప్ప కానీ ఒక టీవీ ఛానల్లో మత విద్వేషాలు రగల్చడానికి ఒక పాస్టర్గా, ఒక టీవీ జర్నలిస్ట్గా మీరు ఏం నేర్పిస్తున్నారు సమాజానికి? నువ్వేమో జై శ్రీరామ్ అనడానికి నువ్వెవరు? ఓకే, ఒక టీవీ యాంకర్గా నేను ప్రశ్నిస్తున్నాను. ఒక ఫాస్టర్ వచ్చాడు కాబట్టి ప్రైజ్లో చెప్తున్నావు, అదే ఫాస్టర్ జై శ్రీరామ్ చెప్తున్నావు. ఒక బిజినెస్ మ్యాగ్నెట్ వచ్చి నీకు ఇంటర్వ్యూ ఇచ్చాడు అనుకో, ఏమని పలకరిస్తావయ్యా నువ్వు క్రాంతి? నువ్వేమని పలకరిస్తావు? ఒక బిజినెస్ మ్యాన్ వచ్చాడు, ఏమని పలకరిస్తావు? ఆ బిజినెస్ ఏ విధమైనటువంటి బిజినెస్ చేస్తుంటే ఆ బిజినెస్లో నువ్వు మాట్లాడతావా? సపోజ్ అలాంటి వారిని మీరు ఇంటర్వ్యూ చేయరనుకోండి, ఒక చేపల మార్కెట్లో చేపలు అమ్ముకునేటటువంటి వారిని నువ్వు ఇంటర్వ్యూ చేయాలి. నువ్వేమని ఇంటర్వ్యూ చేస్తావు? నువ్వు అతను ఏమని పలకరిస్తావు? అతను చేపలు అమ్ముకుంటున్నాడు కాబట్టి అతను తెల్లారితే చేపలు చేపలు అని చేసి పిలుచు పలుస్తాడు పలకరిస్తాడు కాబట్టి రెండు బాబు రెండు తాజా చేపలు అని చేసి అంటాడు కాబట్టి నువ్వు కూడా ఆ విధంగా పలకరిస్తావా? ఒక సినిమా హీరోని పలకరించాలంటే ఆ సినిమా హీరో డైలాగులు చెప్తూ నువ్వు పలకరిస్తావా? అలా అంటే వాడు నీ ఎదురుగుండానే మొహం మీద కొడతాడు. ఒక సినీ డైరెక్టర్ని నువ్వు ఇంటర్వ్యూ చేయాలంటే నువ్వు ఏ విధంగా పలకరిస్తావు? ఒక సంగీతం నేర్పేటటువంటి గురువు గారిని నువ్వు ఇంటర్వ్యూ చేయాలంటే నువ్వు ఏ విధంగా పలకరిస్తావు? సారీగామా అని పలకరిస్తావా? ఎలా పలకరిస్తావు? ఒక సింగర్ని నువ్వు ఇంటర్వ్యూ చేయాలన్నప్పుడు ఆ సింగర్ పాడినటువంటి పాటలతో నువ్వు ఇంటర్వ్యూ చేస్తావా? పాటలు పాడి అతను రాగానే కూర్చోబెట్టి అతను పాడినటువంటి పాటలు నువ్వు ఏదైనా పాట ఎత్తుకొని పాడి నువ్వు అతనికి welcome చెప్తావా? ఎలా నువ్వు పలకరిస్తావా ఈ కాంతి? అసలు నిన్ను జై శ్రీరామ్ అని చేసి పలకరించమని ఎవరు చెప్తారు? రాజస్థాన్ వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి సమాజం వారు జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అని చెప్పుకుంటూ ఉంటారు. ఈ రోజు నాడు హిందువులకి క్రైస్తవులకి మా మంట పెట్టేటటువంటి వారు మీరే, మీ టీవీ ఛానల్ వారే, మీ మీడియా వారే. ఎందుకు బతుకుతున్నారో కూడా తెలియదు మీరు. మీ టీవీ రేటింగ్ పెరగడానికి, సబ్స్క్రైబర్స్ పెరగడానికి క్రైస్తవుల మధ్య హిందువుల మధ్య ఏమని మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? మీరు ఆలోచించండి. కాబట్టి ఒక టీవీ ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు కానీ మనం ఏమని వారిని పలకరించాలంటే నమస్కారం అండి అని చేసి పలకరించాలి. అది పద్ధతి. భారతదేశంలో పూర్వకాలం నుండి ఇప్పుడు వరకు వస్తున్నది అదే. కానీ మీరు ఇప్పుడు కొత్తగా ట్రెండ్ సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారా? ఈ ఫన్మోజీ సాయి కిరణ్ కూడా మీలాంటి వారి వల్ల అలాంటి షాట్లు కూడా తీసి అపహాసం చేస్తున్నాడు. ఒక అన్యుడు పాస్టర్ దగ్గరికి వెళ్తే ప్రభు నిన్ను చల్లగా చూడును గాక అని చేసి పాస్టర్ అంటే ఇతనేమో స్వామి శరణం అంటున్నాడు. స్వామి శరణం అని చేసి ఏ వర్గం వారు చెప్పుకుంటారండి? స్వామి శరణం అని ఏ వర్గం వారు చెప్పుకుంటారు? ఏదో నల్ల దుస్తులు ధరించి నలభై దినాలు దీక్ష చేసేటటువంటి వారు ఆ యొక్క మాట పలుకుతూ ఉంటారు.
ఏమండి, భవానీ మాల వేసుకునేటటువంటి వారు ఆ భవానీలు పలకరించేటటువంటి ఒక పదం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి మాల వేసుకునేటటువంటి వారు ఆ వర్గీయులు ఎదురవుతున్నప్పుడు పలకరించేటటువంటి ఒక పదం ఉంటుంది. ఏమండి, అదేవిధంగా మనం చూసినట్లయితే, క్రైస్తవులుగా చూసినట్లయితే, క్రైస్తవులు సంఘానికి వెళ్తున్నప్పుడు, సంఘం నుంచి వస్తున్నప్పుడు ప్రైజ్ లార్డ్ బ్రదర్ అంటాం, వందనాలు చెప్పుకోవడం అది నానుడి. కానీ నువ్వు టీవీ ఇంటర్వ్యూకి పిలిచి ఆ పాస్టర్ గారు వందనాలు ప్రైజ్ లార్డ్ చెప్తుంటే నువ్వు ప్రైజ్ లార్డ్ చెప్పక జై శ్రీరామ్ అంటావు ఏంటి? ఈ పాస్టర్ కూడా జై శ్రీరామ్ అంటావు ఏంటి? అంటే రేపు పొద్దున్న నిన్ను బట్టి బయ బయట క్రైస్తవులు హైందు హైందువులు కలిసినప్పుడు వారు జై శ్రీరామ్ అంటే మేము కూడా జై శ్రీరామ్ అని చెప్పడానికి నేర్పుతున్నారా మీరు? ఏమని సంబోధించాలి? ఒక అన్యుడు ఒక ఒక క్రైస్తవుని కలిసినప్పుడు, ఒక క్రైస్తవుడు ఒక అన్యుని కలిసినప్పుడు ఏమని సంబోధించాలి? ఆలోచిస్తున్నారు అసలు సమాజానికి మీరు ఏం నేర్పించాలనుకుంటున్నారు? కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒక కుంకు నేర్చుకునేటటువంటి వారు వారి యొక్క భంగిమలు ఉంటాయండి. ఏమంటే ఆ రింగ్లోకి వెళ్ళగానే ఇలా భంగిమలో పెట్టుకుని నమస్కారం చేసుకుంటారు, వారి యొక్క పద్ధతి అది. ఒక కుకింగ్ నేర్చు ఒక కుకింగ్ వండేటటువంటి స్టఫ్లు ఎదురవ్వారు అనుకోండి, వారి దగ్గర ఉన్నటువంటి గట్లతోటి ఇలా కొట్టుకుని వారు సిగ్నల్ ఇస్తూ ఉంటారు. ఏమండి, అదే ఒక జేసీబీ మిషన్ నడిపేటటువంటి వారు జేసీబీ డ్రైవర్స్ ఏ విధంగా సంబోధించుకుంటారంటే, ఒక జేసీబీ డ్రైవర్ అక్కడ మిషన్ ఆన్ చేయగానే, ఒక జేసీబీ డ్రైవర్ ఇక్కడ మిషన్ ఆన్ చేయగానే వారు ఎదురు బెదురు ఆ ఉన్నప్పుడు వారు గుడ్ మార్నింగ్ ఎలా చెప్పుకుంటారో తెలుసా? వారి మిషన్ ఆన్ చేసి వారి యొక్క ఆ యొక్క జేసీబీ క్రైన్స్ యొక్క ఇవి ఉంటాయి కదండి, వాడిని ఇలా ఎదురుగా ఎదురుగా చూపించుకుంటూ గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ ఉంటారు. అది వారి పద్ధతి. కానీ ఒక అన్యుడు ఒక క్రైస్తవుని కలిసినప్పుడు, ఒక క్రైస్తవుడు ఒక అన్యుని కలిసినప్పుడు ఏమని సంబోధించుకోవాలంటే నమస్కారం అండి, నమస్కారం బ్రదర్, నమస్కారం అన్నయ్య గారు అని చేసి సంబోధించుకోవాలి. అదే సమాజం నేర్పి, అదే మన పూర్వీకులు నేర్పింది మనకి. బైబిల్ కూడా మనం ఆలోచిస్తే ఒక క్రైస్తవుడిగా సంఘాలకి వందనాలు చెప్పమని చెప్తూ ఉన్నది. ఏమండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారో అధ్యాయం, చివరి అధ్యాయం పదహారో అధ్యాయం అంతా కూడా చూడండి. అక్కడ పౌలు గారు చెప్తారు, ఆ సంఘములన్నీ కూడా మీకు వందనములు చెప్పుచున్నాయి అంటాడండి. ఆయన ఎన్ని పత్రికలు అయితే రాశాడో అన్ని పత్రికల్లో కూడా వందనములు చెప్పుచున్నారు, మీకు వందనములు చెప్పండి అని చేసి చెప్పి ఉన్నది. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒక క్రైస్తవుడు అన్యుని కలిసిన వందనములు చెప్పాలి, ఒక క్రైస్తవుని కలిసిన వందనములు చెప్పాలి. ఒక అన్యుడు క్రైస్తవుని కలిసినప్పుడు వందనములు పాస్టర్ గారు అంటే సరిపోతుంది, లేదా నమస్కారం అండి, మన పూర్వీకులు నేర్పేటటువంటి పద్ధతి అదే కదా, నమస్కారం అండి అంటే సరిపోతుంది. అతను జై శ్రీరామ్ అంటే ఇతను ప్రైజ్ లార్డ్ చెప్ప ప్రైజ్ లార్డ్ చెప్పడం ఏంటండి ఇది?
ఇది మత మత మతాల్లో ఉన్నటువంటి వారు వారి వారి నమ్మకాలని అవహేళన చేసినటువంటి విధంగానే జరుగుతుంది తప్ప కానీ సంస్కరించే విధంగా కాదు ప్రియమైన దేవుని వాళ్ళ. కాబట్టి ఆలోచించండి, ఇప్పటికైనా ఇలాంటి ఇంటర్వ్యూలు మానేసి క్రైస్తవాన్ని ఎలా ఉద్ధరించాలో ఆలోచించండి. మీలాంటి వారి వల్లే క్రైస్తవం ఏదో బాగుపడుతుంది అనుకుంటే రాను రాను రాజుగారి గుర్రం గాడిదయింది అన్నట్టుగా మీరు ఇప్పుడు సమాజానికి చీడ పురుగుల్లా తయారయ్యారు. క్రైస్తవ్యాన్ని అవహేళన చేస్తున్నారు, క్రైస్తవ్యం యొక్క విలువల్ని పాడు చేసేస్తున్నారు మీరు. ఆపండి. ఎక్కడి పైన సరే ఇలాంటి ఇంటర్వ్యూలు, ఇలాంటి డిబేట్లు మానేసి ఆత్మను రక్షించడానికి సత్యవాక్యాన్ని సమాజానికి తీసుకువెళ్ళండి. ఒక పక్క అరటిపళ్ళు పేరు చెప్పుకుని క్రైస్తవ్యాన్ని దిగజార్చే వరకు మరో పక్క అయితే, మీరు ఈ పక్క ఉండి సమాజానికి మీరు ఏం నేర్పిస్తున్నారు? జై శ్రీరామ్ అని చెప్పమంటావా నువ్వు? ఒక అన్యుడికి జై శ్రీరామ్ అని పలకరించమంటావా? ఒక అన్యుడు రేపు నుంచి జై శ్రీరామ్ అని పలకరిస్తే మేము కూడా జై శ్రీరామ్ అని పలకరించాలా? ఏం నేర్పుతున్నావు అయ్యా మీరు? కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి మనము ఆయా ప్రాంతాలను బట్టి, ఆయా భాషలను బట్టి, పంజాబీకి వెళ్తే శస్త్రకాలు అన్నట్టు, తమిళనాడుకి వెళ్తే వణకం అన్నట్టు, మన భారతదేశంలో మన తెలుగు వారి మధ్య మనం ఉంటున్నప్పుడు మనం వారికి వందనాలు చెప్పాలి, లేదంటే నమస్కారం అండి, నమస్కారం తమ్ముడు గారు, నమస్కారం అన్నయ్య గారు, నమస్కారం సెల్లమ్మ గారు అని చేసి మనం వందనాలు చెప్పాలి తప్ప కానీ జై శ్రీరామ్ ఎక్కడి నుంచి వచ్చింది? వారు వారి వారి వర్గాల్లో నేర్పేటటువంటి మాట అది. వారు వారి యొక్క ఆ సమాజం వారి యొక్క సమాజంలో మాట్లాడుకునేటటువంటి మాట అది. ఆ మాటని ఇక్కడ తీసుకొచ్చి మాకేం నేర్పిస్తున్నాం? అది తప్పు. రేపొద్దున స్వామి మాల వేసుకునేవాడు స్వామి శరణం అంటే నువ్వు స్వామి శరణం చెప్తావా? భవానీ మాల వేసుకున్నవాడు బావా జై భవానీ అంటే నువ్వు జై భవానీ అని చెప్తావా? ఏమండి, పుట్టపర్తి సాయిబాబా వర్గీయులు ఉంటారు, లేదంటే సత్య సత్యసాయిబాబా వర్గీయులు ఉంటారు, ఆ సాయిబాబాని పూజించేటటువంటి భక్తులు ఉంటారు. వారు ఏమని పలకరించుకుంటారు? జై శ్రీ జై సాయిరామ్ అంటారండి. జై సాయిరామ్. వారు అలా పలకరించుకుంటే నువ్వు కూడా వారితో పాటు జై సాయిరామ్ అంటావా? అంటే నువ్వు ఇప్పుడు సమాజానికి ఏమిచ్చావంటే ఏ వర్గీయుడు ఏ భాషలో మాట్లాడితే వారికి మనం ఆ భాషలో మాట్లాడాలని చెప్తున్నావు. ఇక క్రైస్తవం యొక్క విలువ ఏముంది? దేవుడు బైబిల్ నీకు నేర్పించింది ఏంటి? బైబిల్ మనకి ఏం నేర్పించమని చెప్పింది? బైబిల్ మనకి ఏమని మాట్లాడమని చెప్పింది? ఒక సహోదరుడు కలిసినప్పుడు మనం ఆ సహోదరుని ఏ విధంగా పలకరించాలని చెప్పింది? వందనములు, సంఘములన్నీ మీకు వందనములు చెప్తున్నవి. ఒక సహోదరుడు కలిసినప్పుడు వందనములు చెప్పండి. కానీ ఈ రోజు నాడు క్రైస్తవ్యం యొక్క ఆ విలువలు దిగజార్చేస్తున్నారు మీలాంటి వారి వల్లే. సమాజానికి మీలాంటి వారి వల్లే ఈ రోజు వాక్యం నేర్చుకునేటటువంటి యవ్వనస్తులు కూడా పాడైపోతున్నారు. ఆ కామెంట్ కింద ఒక సహోదరుడు మాట్లాడుతున్నాడు, ఈ వీడియో ఎప్పుడు వస్తుందో చూడాలని ఉన్నది, ఆశగా ఉన్నది, ఈగర్లీ వెయిట్ చేస్తున్నానని చేసి కామెంట్ పెడుతున్నాడు. ప్రభు వాక్యం వినాలని చేసి ఎప్పుడైనా ఈగర్లీగా వెయిట్ చేసావు నాయన? పాస్టర్ గారి సంఘంలో బోధించేటటువంటి మాటలను బట్టి ఎప్పుడైనా ఒక గంట వాక్యం వినడానికి శ్రద్ధగా కూర్చున్నావు సంఘంలో?
మొబైల్ని చూస్తావు, పక్క వెళ్ళిపోతావు, పక్క వారితో మాట్లాడతావు. ఇలాంటి దిక్కుమాలి ఇంటర్వ్యూలు మాత్రం వినడానికి మాత్రం వేగర్లు ఏడ్ చేస్తున్నాను చేసి కామెంట్లు పెడుతుంటావు. మొదట సంఘంలో పాస్టర్ గారు చెప్పేటటువంటి మాటలు శ్రద్ధగా విను. ఒక గంట బైబిల్ తీసి శ్రద్ధగా బైబిల్ చదువు. క్రీస్తు మాట్లాడతాడు, దేవుడు మాట్లాడతాడు నీతోటి. ఇలాంటి ఇంటర్వ్యూ వల్ల నీ బ్రెయిన్ పాడైపోవడం తప్పు, కానీ నీకు ఒరిగేదేమీ లేదు, క్రైస్తవ్యానికి వచ్చేదేమీ లేదు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒక దేవుని సువార్థికుడిగా, క్రీస్తు సువార్థికుడిగా నేను చెప్పేది ఏంటంటే, బైబిల్ ఇచ్చి చెప్తున్నా అండి, ఒక అన్యజనుడు మనకి తారసపడ్డా, ఒక ముస్లిం సహోదరుడు మనకి తారసపడ్డా, ఒక క్రైస్తవుడిగా మనం వారితో సంబోధించాలి, వారిని ఎలా పలకరించాలి, వారికి ఎలాగ మనం ఆ మరి మనం పలకరించాలంటే వందనములు బ్రదర్. అలాగే ఒక ముస్లిం సహోదరుడు సలాం లేకం అంటే మనం కూడా తిరిగి సలాం లేకం చెప్పడంలో తప్పులేదండి. ఆ సలాం లేకం అంటే నమస్కారం, వందనములు చెప్తున్నాం వారి భాషలో, అంతే. భాష లాంగ్వేజ్ మారింది తప్ప కానీ భావం మారలా. వందనములు చెప్పడం వల్ల తప్పులేదు, నమస్కారం అని చెప్పడం వల్ల తప్పులేదు. కానీ నువ్వు జై శ్రీరామ్ అని చెప్పమంటున్నావు చూసావు, అది చాలా పెద్ద తప్పు. ఒక క్రైస్తవుడిగా నువ్వు నేర్పించవలసింది జై శ్రీరామ్ కాదు, వందనములు. వందనములు చెప్పు ఒక భారతీయుడిగా, ఒక తెలుగువాడిగా, ఒక ఆంధ్రుడిగా, అంతే తప్పు. కానీ జై శ్రీరామ్ అని చెప్పడానికి నువ్వెవరు? నువ్వు చెప్తే చెప్పుకో. ఒక బయటవాడు అన్నాడంటే అనుకోవచ్చు, ఒక వాక్యం చెప్పేటటువంటి బోధకుడిగా నువ్వు అన్నావంటే ఆ నిన్నేమనాలి చెప్పు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, మరొకసారి చెప్తున్నానండి, మన అందరినీ ప్రేమిస్తాం, అన్ని మతాలను గౌరవిస్తాం. ఒకవేళ నీ దృష్టిలో అన్ని మతాన్ని గౌరవించడం అంటే వారన్న పదం మనం అనడం కాదండి. వారు చేస్తున్నటువంటి వాటికి మనం అడ్డు లేకుండా వారు చేస్తున్నటువంటి వాటికి మనం విలువ ఇవ్వడమే. వాడు ఏదో అన్నాడని చేసి మనం కూడా అది అనడం కాదు. వారు చేస్తున్న దాన్ని మనం వారికి ఆటంకం లేకుండా పలకరించడమే. వారు వీధుల్లో ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు అనుకోండి, మనం ఆటంకపరచం, అది మనం వారిని గౌరవిస్తున్నట్లే. ఒకవేళ అన్ని సహోదరుడు మన దగ్గరికి వచ్చి వందన వందనములు చెప్పాడు అనుకోండి, వందనములు చెప్పండి. ఈ ట్రెండ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడో రాజస్థాన్లో అనుకుంటారండి. వారి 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 వర్గీయుల్లో జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని వారు చెప్పుకుంటారు. మనం చెప్పవలసినటువంటి అవసరం లేదు. వారిని గౌరవించాలంటావా? వారు ఎదురుపడగానే వందనములు బ్రదర్, నమస్కారం అండి అని అనడంలో తప్పు లేదు. అదే మనకి పూర్వీకులు నేర్పింది. కానీ ఈ రోజు నాడు ట్రెండ్గా ఎలాగ మార్చేస్తున్నారు మీరు, ఇది చాలా తప్పు ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి ప్రతి క్రైస్తవులు కూడా ఆలోచించండి, దీన్ని ఖండించండి. వందనములండి అందరికీ.